హెల్తీ, వెల్దీ, హ్యాపీ సమాజమే లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. ముఖ్యంగా కుటుంబాన్ని నడిపించే మహిళల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని తెలిపారు. విశాఖలో నిర్వహించిన స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్, రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ హాజరయ్యారు. స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ చరిత్రలో నిలిచిపోతుందన్న సీఎం దీన్ని అందరూ వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. నేను గర్వపడుతున్నా. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డగా దేశానికి సమర్థవంతమైన ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రతి ఇంటికి బెస్ట్ ఫైనాన్స్ మినిస్టర్ వచ్చి ఆ ఇంటికి మహిళే. మగవాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు, కానీ ఇల్లు చక్కదిద్దేది, బడ్జెట్ తయారు చేసేది, అది ఎగ్జిక్యూట్ చేసేది ఆడబిడ్డలే తయారు చేస్తారు. స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ చాలా వండర్ఫుల్ కాన్సెప్ట్ ని ఇది చరిత్రలో ఎప్పుడూ జ్ఞాపకం ఉంటుంది. ఒక ఆడబిడ్డల ఆరోగ్యం కోసం ఈ మెడికల్ టెస్టులు తీసుకురావడం చాలా మంచి కార్యక్రమం. సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. డబ్బులు సంపాదించాలి, పేదరికం ఉంటే అన్ని సమస్యలుంటాయి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ రెండు ఉంటే ఆనందంగా ఉంటాం. అదే నేను చెప్పేది. ఎప్పుడైనా సరే వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష. రాబోయే 15 రోజులు ఇక్కడ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. మీరందరూ కూడా టెస్టుల్లో పూర్తిగా సహకరించాలి. దానివల్ల ఏ విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం 1-2 టెస్టులు కాదు, మదర్ అండ్ చైల్డ్ ప్రొటెక్షన్ కార్డులు ఇవ్వడం, గర్భిణీ స్త్రీల సంరక్షణతో పాటు పిల్లలకు టీకాలు వేయడం పైన దృష్టి పెట్టాం. రక్తహీనత, పౌష్టికాహారంపై అవగాహన కల్పిస్తాం.
సశక్త్ పరివార్ అంటే కుటుంబం ఎంపవర్డ్గా ఉండాలి, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల సదుపాయాలు దొరకాలి. అది ఎప్పుడు స్వస్థ మహిళ హెల్త్ సరిగా ఉండి ఆవిడ సరిగా ఇంట్లో కుటుంబాన్ని చూసుకోగలిగితే పరివార్ ఎంపవర్డ్గా ఉంటుంది. సో ఇట్లా మనం ఒక్కొక్క స్కీమ్ని చూస్తే మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే టైపు రేర్ కాదు. ఆయన ప్రతి ప్లాన్లో పెట్టే మనస్తత్వం ఉన్న ప్రధానమంత్రి గారు. I'm very proud to be part of his cabinet. Women అంటే ఏదో ఓకే స్కీమ్లో కూడా చేర్చండి అనేది కాదు, ముందు వాళ్ళకి ఏం చేస్తున్నామో అని చెప్పు, అప్పుడు చూద్దాం అంటారు. అందువల్ల ఇవాళ స్వస్థ మహిళ సశక్త్ పరివార్ అనే ఒక ఇంపార్టెంట్ విమెన్స్ హెల్త్ గురించి పెద్ద స్కీమ్ లాంచ్ చేశారంటే మేక్స్ మీ ఫీల్ ప్రౌడ్. దీన్ని మనం సదుపయోగం చేసుకొని మనం హెల్తీగా ఉండడం, మన ఫ్యామిలీస్ని హెల్తీగా పెట్టుకోవడం, డ్రగ్స్ లాంటి విషయంలో మన పిల్లలు వెళ్లకుండా ఉండడానికి మనం ఏం చేయాలో చేసి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణిమ్ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడం, వికసిత్ భారత్గా భారతదేశాన్ని తయారు చేయడానికి I'm sure Visakhapatnam will play a very important role.